రేపే magapournami శనివారం. ఈ magapournami శనివారంతో కలిసి రావడం మహాపవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైన దినమున ఎవరైతే snanam చేసే nitilo idi ఒక్కటి veskoni చేస్తారో వారి యొక్క ఇంట్లోని ఒంట్లోని దరిద్రం అంతా తొలగిపోయి కోటి పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే మాఘమాసం అంటేనే స్నానానికి ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి విశిష్టతను కలిగి ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క మాసం అనేది ఒక్కొక్క దానికి ప్రత్యేకం కలిగి ఉంటుంది. అంటే కార్తీక మాసం అనేది దీపానికి చాలా ప్రత్యేకం. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత punyam వస్తుందో మాఘమాసంలో చేసే స్నానానికి అంతే పుణ్య ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి యొక్క విశేషం ఏమిటి అంటే ఈ మాఘ పౌర్ణమి రోజున దేవతలంతా కూడా మానవుల రూపంలో భూలోకానికి వస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఎవరైతే ఈ మాఘ పౌర్ణమి రోజున స్నానాన్ని ఇది veskoni చేసినా లేదా నది స్నానాన్ని ఆచరించినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కోటి పాపాలు తొలగిపోతాయి. సకల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. అంతేకాదు, మాఘపూర్ణిమ అంటేనే సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. ఇక ఈ మాఘ పౌర్ణమి రోజున దేవతలు ఉదయం 5:30 నుండి 6 గంటల లోపు నదీ స్నానంలో స్నానాన్ని ఆచరిస్తారు. కాబట్టి మాఘ పూర్ణిమ రోజున మనం కూడా నదీ స్నానాన్ని ఆచరించాలి. వాస్తవానికి మనం నదీ స్నానం ప్రతి ఈ మాసం మొత్తం కూడా ఆచరించాలి. కానీ అలా అందరికీ కుదరకపోవచ్చు. మాసం మొత్తం కూడా నదీ snanam ఆచరించడం కుదరకపోవచ్చు. అలా కుదరలేని వారు కనీసం ఈ మాఘ పౌర్ణమి రోజు అంటే రేపు ఫిబ్రవరి 24 శనివారం రోజు శుక్లపక్షంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున ఎవరైనా సరే నది స్నానాన్ని ఉదయం వేళ అంటే 5:30 నుండి 6 గంటల లోపు ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కోటి జన్మల punyam కలుగుతుంది. అంతేకాదు, మనకు మాఘ పూర్ణిమ అంటే బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు అంటే మహావిష్ణుమూర్తి మాఘ పూర్ణిమ రోజున గంగాజలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగ snanam చేయాలి అని పండితులు వివరిస్తున్నారు. ఇక ఎవరైతే ఈ మాఘ పూర్ణిమ రోజున గంగ snanam చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల punyam ఖచ్చితంగా లభిస్తుంది. కోట్లకి అధిపతిగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక గంగా నదిలో snanam చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో snanam చేసినా వైకుంఠంలోని మార్గ సుమంగళం అవుతుందని మనకు పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, మనకు ఈ మాఘమాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు కూడా ఎంతో అనువైనటువంటిదిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్యనదుల్లో snanam చేయటం వల్ల ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ మాసంలో నదీ snanam చేయటానికి వీలు లేని వారు మాఘ పౌర్ణమి, మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్థి తిథుల్లో snanam చేయాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్ని నదుల్లోనూ ఉంటుంది. అందుకే ఈ సమయంలో మనం నదీ snanam చేయటం వల్ల గంగాదేవి యొక్క దీవెనలతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అదేవిధంగా ఎవరైతే ఈ రోజున నదికి వెళ్ళి snanam చేయడం కుదరదో అలాంటి వారు ఇంట్లోనే మనం ముందుగా ఏదైనా దేవాలయాలకి కానీ లేదా నదులకి కానీ గోదావరికి కానీ వెళ్ళినప్పుడు నీటిని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా నీటిని తెచ్చుకుని మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటాం కదా. అలాంటి నీరుని కూడా ఇంట్లో మనం snanam చేసే సమయంలో రేపు ఉదయాన్నే snanam చేయాలి. సూర్యోదయానికంటే ముందే snanam చేయాలి. అప్పుడే మంచి ముహూర్తం ఉంటుంది. ఆ సమయంలో దేవతామూర్తులు కూడా స్నానాలు ఆచరిస్తారు. కావున మనం ఉదయం snanam చేసే nitilo Ganga జలాన్ని గుప్పెడు ఉప్పుని వేసుకొని snanam చేస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లోని ఒంట్లోని దరిద్రం తొలగిపోతుంది. కోటి జన్మల పాపం కూడా తొలగిపోతుంది. అదేవిధంగా మన యొక్క దరిద్రంతో పాటు ఏడాది మొత్తం కూడా ఎన్ని దుష్టశక్తులు మనల్ని సోకినా ఈరోజు అంటే magapournami శనివారం రోజు ఇలా స్నానాన్ని ఆచరిస్తే గనక ఆ దోషాల నుండి విముక్తిని పొందుతాము. ఇక ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి 24వ తేదీ శుక్రవారం నాడు మాఘ పూర్ణిమ వచ్చింది. శనివారం రోజు ఈ పౌర్ణమి రావడంతో దీనికి మరింత ప్రత్యేకత, ప్రాధాన్యత ఏర్పడింది. మాఘ పూర్ణిమ ఆ తిథి ప్రారంభం అయ్యే సమయాలు కూడా తెలుసుకుందాం. 23 ఫిబ్రవరి 2024 శనివారం మధ్యాహ్నం 3:30 పౌర్ణమి తిథి ముగింపు.
అయితే 24 ఫిబ్రవరి 2024 ఆదివారం సాయంత్రం 5:59 గంటలకు అంటే నిమిషాలకు మనకు ముగుస్తుంది. ఇదే రోజున శోభన యోగం, రవియోగం ఏర్పడుతుంది. అయితే ఈ కారణంగా మాఘ పూర్ణిమకు మరింత ప్రాధాన్యత ఏర్పడినట్లు పండితులు వివరిస్తున్నారు. మాఘ పౌర్ణమి మహామాఘి అని కూడా పిలుస్తూ ఉంటారు. అన్ని పౌర్ణమిల కంటే ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును గంగాజలాల్లో ఉంచుతారు. అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్ప ప్రాధాన్యత ఉంది. అయితే ఈ మాసంలో వివాహం, అదేవిధంగా వివాహం ఒకటే కాకుండా రకరకాల మనం శుభకార్యాలను కూడా మొదలు పెడుతూ ఉంటాము. అయితే మనం వివాహ ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది, కొలువు అంటే కొలను అంటే మనందరికీ తెలిసినదే కదా, బావి దగ్గర స్నానాలు చేయాలి. ఇలా చేసినప్పటికీ మంచి ఫలితం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. స్నానానికి మన భారతీయులకి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఎవరైనా సరే లేజీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలి అని పండితులు వివరిస్తున్నారు. మనం ఎప్పుడైనా చాలా అయితే మాఘ పూర్ణిమకు ఒక రోజు ముందే అంటే శుక్రవారం రోజు సాయంకాలానే మనకు పూర్ణిమ రోజు అంటే పౌర్ణమి రోజు అవసరమయ్యే పూజ సామాగ్రి కొని ఇంట్లో పెట్టుకోవాలి. పూజ సామాగ్రిలో 5 రకాల పండ్లు, పూలు, కుంకుమ, పసుపు, ఇతర పూజకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కొని ఇంటికి తెచ్చుకోవాలి. మాఘమాస స్నానం పూర్తయిన తరువాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువును లేదా పరమేశ్వరుణ్ణి ఆలయానికి వెళ్ళాలి. ప్రత్యేక పూజలు నిర్వహించాలి, అంటే అభిషేకం వంటివి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని ఆకులకు దానం చేయాలి. ఎర్రని ఆకులు అంటే ఆకుకూరలు దానం చేయాలి. అయితే మాఘపౌర్ణమి వేళ మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా దాన ధర్మాలు చేయడం వలన గొడవలు అనేవి తగ్గిపోతాయి. ఇంట్లో మనకు కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు, గొడవలు అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాదు గొడుగు, నువ్వులు దానం చేయటం వల్ల విశేష ఫలితాలు, ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల సకల పాపాల నుంచి మనం బయటపడతాము. దోషాలన్నీ తొలగిపోవటమే కాదు, అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని శ్రీ విష్ణుమూర్తి స్వయంగా ధర్మరాజుతో చెప్పినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి.
పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. తనకు సంతానం ఉండరు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళ్ళితే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికా దేవిని 16 రోజుల పాటు పూజించాలి అని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో భార్యాభర్తలిద్దరినీ 16 రోజులు అమ్మవారికి పూజలు చేస్తూ ఉండాలి అని చెబుతూ ఉంటారు. అలా చెప్పడంతో వారిద్దరూ కూడా 16 రోజుల పాటు సంతానం కలగాలి అని పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలు వెలిగించే వరకు చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలి అని చెప్పారు. అయితే తర్వాత వారికి కుమారుడు జన్మించారు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల బాధల నుంచి ఉపశమనం పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. కేవలం అదొక్కటే కాదు, వారికి కుమారుడు జన్మించడంతో పాటు అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగాయి. సిరి సంపదలతో ఆనందంగా జీవించారు. ఇక అప్పటి నుండి ప్రతి magapournami రోజున వారు ఖచ్చితంగా దంపతులిద్దరూ కలిసి పూజలు చేస్తూ ఉంటారు. magapournami రోజున నది స్నానాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా వారి యొక్క సిరి సంపదలు అలాగే ఉండాలి అని, తమ యొక్క సంతానం కూడా బాగుండాలి అని కోరుకుంటూ ప్రతి పౌర్ణమి వేళల్లో ఇక నదీ snanam చేస్తారు. అన్నింటికన్నా గొప్పగా ప్రాముఖ్యత పొందింది మాఘపూర్ణిమ. ఈ magapournami రోజున నదీ స్నానానికి ఉన్న విశిష్టత మామూలుది కాదు. ఈ magapournami రోజున ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తారో వారు ఖచ్చితంగా జన్మజన్మాల పాపాలు దరిద్రాలు పోగొట్టుకుని కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదిస్తారు. magapournami రోజున ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయటం వల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి కూడా మురికిగా ఉంచుకోవద్దు. ఎందుకంటే ప్రతికూల శక్తులు చెడు ప్రదేశాల్లో త్వరగా ప్రవేశిస్తాయి. ఈ కారణంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. ఇక magapournami నల్లని దుస్తులను ధరించకండి. ఎందుకంటే దీనివల్ల మీకు మేధస్సు క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకండి. అంతేకాదు షేవింగ్, కటింగ్ కూడా చేయించుకోవద్దు. గోర్లను కూడా కత్తిరించుకోవద్దు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి అయ్యి అష్ట కష్టాలు అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలోనైతే చంద్రుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారికి రకరకాల సమస్యలు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, మానసికంగా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి.
لا إله
కాబట్టి అవన్నీ తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఎవరైనా సరే మీ యొక్క ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, తొలగిపోవాలి అంటే ఇక పౌర్ణమి రోజున చంద్రోదయం సమయంలో గోమాతకు పచ్చిపాలతో పంచదార బియ్యం కలిపి ఆర్ద్యం సమర్పించాలి. ఆ తరువాత ఓం స్రం హ్రీం శ్రీం సం చంద్రమాసే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఓం స్రం శ్రీం శ్రీం సం చంద్రమాసే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక మాఘమాసంలో ఉన్న స్నానానికి మనం అసలు లోటు లేదు. మాఘమాసంలో చేసే ఈ యొక్క snanam అనేది చాలా గొప్పది. ఎన్ని స్నానాలు దానాలు చేసినా రాని ఫలితం మాఘమాసంలో ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక్క నదీ snanam చేసి ఒక్క పుణ్య దానం చేసిన దానికి కోట్ల రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా మాఘమాసంలో అంటే రేపు శనివారం రోజు ఎవరైతే నదికి వెళ్ళి snanam చేసే వీలు ఉండదో వారు ఇంట్లోనే నది నీటిని అంటే snanam చేసే నీటిలో కలుపుకొని అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి snanam చేయాలి. ఇలా చేసే సమయంలో ఓం నమః శివాయ అని కానీ నమో నారాయణాయ అని కానీ జపించి snanam చేయాలి. అన్ని దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.